ఎంతో స్వచ్చమైన తేనె ఎప్పుడైనా చూసారా?
బాంబులో కూడా తీగలు ఇంత జాగ్రత్త కట్ చేయరు. అసలు.
ఉంది ఇది ఒక తీగ చూడు సన్నది.
Okay okay okay.
Hi friends, ఈరోజు మా గార్డెన్లో ఒక తేనె తిట్టును చూసాము. తేనెను రాలిపోతున్నాము. అయితే తేనెను రాలిపోయేటప్పుడు మనం పొగ పెట్టడం ద్వారా, నిప్పు పెట్టడం ద్వారా ఏమవుతుందంటే చాలా తేనె తీగలు అనేవి చనిపోతూ ఉంటాయి. మనం ఆ విధంగా అవి చనిపోకుండా జాగ్రత్తగా మనకు అవసరమైన తేనెను మాత్రమే తీసుకునే ప్రయత్నం చేద్దాము. ఎన్ని ఈగలు మనల్ని కుట్టినా కానీ ఇదే ప్రయోగం చేద్దామని అనుకుంటున్నాము. చూద్దాం మరి ఏ విధంగా చేయబోతున్నాము. అయితే ఇక్కడ మనం తేనెను పొగబెట్టకుండా, నిప్పు పెట్టకుండా తీసుకొని రావడానికి కొన్ని పరికరాలు అవసరం. అవి ఏంటంటే చిన్న కత్తెర, బాగా తెగే కత్తి, కటింగ్ ప్లేయర్, అదేవిధంగా పొడవాటి కర్ర. కనీసం ఒక 20 అడుగులు ఉండాలి. ఎందుకంటే అది రాలిపోయేటప్పుడు 20 అడుగుల దూరమున మనం ఉంటాం కాబట్టి అవి మనల్ని ఫాలో కాకుండా ఉండడానికి. అంటే ఇదే తేనెని మనం చేతోటి అలా అనుకొని కదిలిచేసి ఫాస్ట్గా లగెత్తవచ్చు. కాకపోతే గార్డెన్లో ఎటు లగెత్తడానికి లేదు, చుట్టూ ఫెన్సింగ్ ఉంది, అదేవిధంగా అక్కడక్కడ చెట్లు గుంతలు అన్నీ ఉన్నాయి కాబట్టి లగెత్తలేము. అందుకనేసి నేను పొడుగుగా ఒక కర్ర తీసుకొని అక్కడ పెట్టాను. లాస్ట్న ఆ కర్ర కట్టేసి దీన్ని తీసేయచ్చు. అయితే ఇక్కడ ఎండిపోయిన ఒక పుల్లకు పెట్టిందనమాట తేనె. అందుకనేసి ఏం చేస్తానంటే ఆ చుట్టూ ఉన్న ఆ తీగలు ఇవన్నీ ఏంటంటే దొండ తీగలు అనమాట. ఎండిపోయిన దొండ తీగలు ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని చాలా జాగ్రత్తగా కత్తిరించాలి. ఎలాగంటే డాక్టర్ ఆపరేషన్ చేసేటప్పుడు ఎంత నిదానంగా జాగ్రత్తగా చూస్తాడో అదే విధంగా చేయాలి. ఎందుకంటే ఏ మాత్రం కదిలినా ఒక్క ఈగ లేసిందంటే ఇంక అన్నీ లేసేస్తాయి. ఇంక లేసిందంటే ఇంక మనం ఆడుండం. కాబట్టి మనం ఎక్కడే ఉండి ఈ తేనెను రాలపాలి అంటే ఖచ్చితంగా ఏ ఒక్క ఈగకి కదిలి వాటిని లేపకుండా ఉండా మనం ఉండాలి. ఎందుకంటే ఆ ఈగలన్నీ మనల్ని ఏం చేస్తాయంటే ప్రకృతిలో ఒక ఆబ్జెక్ట్గానే మనల్ని చూస్తాయి అంతే. ఒక మనిషి వచ్చిండు మనం రాపుతూనే నేను అనుకోవు. ఎప్పుడైతే కదులుతాయో కదిలినప్పుడు ఒకదాని తర్వాత ఒకటి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ లేస్తాయి. చూసారా, ఇవి చాలా పెద్ద తిట్టే, చిన్నదేం కాదు. ఇది 2 నెలల నుంచి ఉంది. కాకపోతే 2 నెలల నుంచి అది తీయడానికి మాకు కుదరలేదు. ఈరోజు ఒక వీడియో చేస్తా మనం దాన్ని తీయాలనేసి ఈ సండే దాకా ఉంచాను. ప్రతి తీగని ఏ తీగ ఉన్నా కూడా మన ఈ ప్రయోగం అనేది సక్సెస్ కాదు. అసలు ఎందుకనేసి మనం ఈ పొగ పెట్టకూడదు, నిప్పు పెట్టకూడదు అని అనుకుంటున్నామంటే ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈగలు చావకూడదని. అదేవిధంగా పొగ పెట్టినా నిప్పు పెట్టినా ఏమవుతాయంటే కొన్ని ఈగలు ఆడ చనిపోయేసి ఆ పొగ వాసన వస్తుంది. తేనె అనేది న్యాచురల్గా ఆ వాసన అనేది ఉండదు. అందుకనేసి మన స్వచ్ఛమైన తేనెను తినాలి అంటే ఇంక మళ్ళీ ఆ కాలిన వాసన వస్తుంటే బాగుండదు కదా.
అందుకనేసి ఇదిగో ఈ ఇక్కడ ఉన్న ఈ పైకున్న సన్న పుల్లకి తేనె పెట్టింది.
తెలియదు.
అది ఎండిపోయిన పుల్ల, కింద సపోర్ట్ ఏం లేదు. కాబట్టి అక్కడ ఉన్న ప్రతి తీగను మనం చాలా జాగ్రత్తగా బాంబులకి వైర్లు కట్ చేసినట్టుగా, నిప్పులను కట్ చేసినట్టుగా చాలా జాగ్రత్తగా కత్తిరించాలి.
ఇప్పుడు కానీ తీగలు చెప్పాలి నగులుతున్నాయని.
మనం చుట్టూ కత్తిరించుకున్న తర్వాత మాత్రమే పైన ఒక కర్ర కట్టుకోవాలి.
కర్రకు మధ్యలో నుంచి చుట్టూ మధ్య
ఒక్కొక్కసారి ఈ తేనె తీగలు పగ కూడా పడతాయి. కాబట్టి ఈ రోజున మేము ఇలా చాలా దగ్గరకు పోయి క్లోజప్లో తీస్తున్నామంటే అన్నీ ఈ విధంగా మనకు సపోర్ట్ చేయవు. చూసారా ఎలా ఉన్నాయో, బాగా యాక్టివ్గా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి. కాబట్టి ఇదే ప్రయోగం అందరూ మీ యొక్క పరిసరాలలో చేయొద్దు, దయచేసి చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకే, ఇప్పుడు మనం దూరంగా నుంచి తీయడానికి ఒక పొడవాటి కర్ర తీసుకుందాం. ఆ ఎండిపోయిన ఆ పుల్లని మనం కత్తిరిస్తే ఒకటేసారి కింద పడుద్ది. కింద పడి అంటే మళ్ళీ అన్నీ లేస్తాయి. కాబట్టి పూర్తిగా ఆ సపోర్ట్లన్నీ కత్తిరించకుండానే ఒక వైర్ తోటి ఏం చేయాలంటే ఆ తేనె తిక్కి సపోర్టెడ్గా ఏమైతే ఉన్నదో కింద మొదటి నుంచి ఒక వైర్ను తీసి కర్ర కట్టాను.
మనం
అదేవిధంగా ఇటువైపు కూడా ఒక అలానే వైర్ కట్టేసి అది కూడా మనం కర్ర కట్టాము. కట్టిన తర్వాత ఇంకా పూర్తిగా మిగిలిన తీగలన్నింటిని కత్తిరిస్తాం. ఎందుకంటే అవి ముందుగానే ఒకేసారి మనం కత్తిరించేసామంటే ఏమవుతాయి, అవి అక్కడే పడతాయి.
ముందుకు పెట్టాలి
ఇంక పని అంటే ఇంక లేచినంటే ఇంకా మామూలు ఉండదు, ఇంకా జాగ్రత్త.
గట్టిగా
ఓకే, అంతా రెడీ అయింది. ఇంకా ఫ్రెండ్స్, స్మాల్ రిక్వెస్ట్, కొత్తగా వీడియోలు చేయడం స్టార్ట్ చేసాము కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, కుదిరితే కామెంట్ అండ్ షేర్ చేయండి. ఓకే, ఆ చుట్టూ ఉన్న అడ్డంకులన్నేసి మనం కత్తిరితో కత్తిరించడం జరిగింది.
ఇప్పుడు చూసినట్టయితే తేనెటీగలు లేస్తున్నాయి ఫ్రెండ్స్. ఎవరిని కుడితే ఎవరికి తెలియదు.
ఫ్రెండ్స్, నువ్వు మొక్కను మాత్రం చంపమాకు ఫ్రెండ్స్.
దానికి సపోర్ట్ కదా ఇది, కాదా?
ఇప్పుడు దీనికి ఉన్న అడ్డంకులన్నీ మనం తొలగించేసాము. ఇక్కడ కొంత దొండ చెట్టు ఉంది, పాత ఎండిపోయిన తీగలు ఉన్నాయి. ఇప్పుడు ఈ తీగల మీదే మనకి ఆ తేనె తిట్టులో ఉన్న పుల్ల మొత్తం డిఫైండ్ అయి ఉంది. ఈ కర్రని మనం అలా పైకి లేపితే అదంతా మనకి తేనె పైకి లేసేసి వచ్చేస్తుంది. మనం ఆ చివర ఉంటాం, దగ్గర దగ్గర 20 అడుగుల దూరాన ఆ చివర ఉంటాం, కదిలిస్తాం. కాబట్టి ఒకవేళ ఈగలు లేస్తే, గుంపుగా లేస్తే అవి ఏడేడే తిరుగుతాయి, మనం అటు దూరంగా తీసుకుని వెళ్ళిపోవచ్చు.
ఆ పెదనాన్న ఉరికింగా
ఓకే, గ్రాండ్ సక్సెస్. చూసారా, మనం తేనెని జాగ్రత్తగా తీసేసాము, ఏ ఒక్క ఈగ హాని కాలేదు.
బ్రో. ఇప్పుడు ఏ గుట్టినట్టు యాక్షన్ చేయండి ఎవరో ఒకరు.
వద్దు, మనల్ని కొట్టలేదు, అవి మనల్ని తీయలేదు, రెండు సరిపోతాయి.
మనం దాన్ని పెడదాం, తమ్ముడు పెడదాం. పడుతుంది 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 పడింది.
చిన్న స్లో మోషన్.
ఓహా టేస్ట్.
నాన్న దగ్గుతున్నావు నువ్వు.
దీన్ని కట్ చేయ, నన్ను కూడా తీస్తా.
ఓకే.
ఆగు, ఆగు.
వేసుకో నిదానంగా.
బా, ఏం చూపించుతున్నా?
ఏం చూపించిన పన్ను ఇరిగిపోయింది. ఏ అడిగి మంచి.